నమస్కారం అండి. ఇవాళ నేను మీకు మాగాయ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మాగాయ చేయాలంటే కొంచెం ప్రాసెస్ కష్టమే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నెల ఉన్నా కూడా మిగిలిపోయినా కూడా మాగాయ పచ్చడిలో కూడా వాడేసేసుకోవచ్చు. అందుకోసం ఈ మాగాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను మీకు ముందర, అవి రెడీ చేసుకోవాలి కదా. మామిడికాయ ముక్కలు, కారం, ఆవాలు మెంతులు కలిపి వేయించేసుకున్న పొడి, ఇంగువ, పప్పు నూనె, సాల్ట్ కూడా కావాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మామిడికాయలు చెక్కు తీసేసి స్లైస్లా తరగాలి. చాలామంది కడికిల్లా తరుగుతారు. కడికిలా తరిగితే మనకి ముక్కల్లోంచి ఊట రాదు, అందులో ఉండిపోతుంది. అందుకే ఇలా స్లైస్ టైప్లో తరుక్కుని పొడుగ్గా స్లైస్లాగా ఉప్పు వేసి ఒక 3 రోజులు మనం ఉంచేసేయాలి వాటిని. ఉంచితే అప్పుడు ముక్క ఉప్పును బాగా పీల్చుకుని ఊట బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఊట చాలామందికి మాగాయలో రాదంటారు, కానీ నేను చేసే పద్ధతిలో చేస్తే మీకు సమానంగా వచ్చేస్తుంది. ఎలా చేయాలంటే రేపు ఎండబెడతాం అనగా ఇవాళ పొద్దున్న ఒక పల్చని బట్టలో ఈ ముందర ఊట రసం అంతా తీసి ముక్కలు వేరు చేసేసి ఆ ముక్కల్ని మూటలో మూట కట్టేసేయాలి. బట్టలో వేసి కట్టేసి ఒక స్టీలు చిల్లుల పళ్ళెంలో ఉన్న దాని మీద పెట్టే మూటని దానిపైన చాలా పెద్ద వెయిట్ పెట్టాలి. పెడితే అడుగున బేసిన్లోకి మొత్తం మీకు బేసిన్లో జల్లెడ పెట్టి జల్లెడ మీద మూట పెట్టి బరువు ఎప్పుడైతే పెట్టారో మీకు ఊట కలెక్ట్ అవుతూ ఉంటుంది. కలెక్ట్ అయిందంతా మీరు గిన్నెలో పోస్తూ ఉండాలి. అలాగా మరి రాత్రి వరకు, మర్నాడు పొద్దున వరకు మీకు మొత్తం అందరూ సారం అన్నది లేకుండా చక్కగా ఊటంతా ఎక్కువ జమ అవుతుంది. అప్పుడు మర్నాడు పొద్దున ఏం చేయాలంటే మంచి ఎండలో 2 ఎండలు ఎండాలి దీనికి. 2 ఎండల్లో కూడా మాగాయ ముక్కలు ఊట రెండు కూడా ఎండలో పెట్టాలి. పెట్టాక మనం ఏ రోజైతే కలుపుతామో ఆ రోజు ఒక గంట ముందర, 2 గంటల ముందర ఊటలో ఈ ముక్కలు వేసేసేయాలి, మాగాయ ముక్కలు. ఊటని పీల్చుకుని మాగాయ ముక్కలు రెడీగా ఉంటాయన్నమాట మనం అందులో ఉప్పు కారం వేసుకోవడానికి. ఇదండి మనం మాగాయలోంచి వచ్చిన ఊట. ఇప్పుడు మనం ఈ ఊటతోటి మొత్తం ముక్కలు తడిపేసుకుంటున్నాం. తడుపుకుంటే మళ్ళీ ఎండిపోయిన ముక్కలను అంతా ఊట పీల్చేసుకుంటాయి. పీల్చుకుని ఒక చక్క మెత్తగా మన ఆ రోజే మాగాయ తినేలా తయారవుతుందన్నమాట. అంటే కరుకుతనం లేకుండాను. ఇలా చేసుకున్నాక మనం ఏం చేయాలంటే మళ్ళీ దీనికి కూడా కొలత మాగాయకి కూడా. ఇప్పుడు మనం ఈ కారం ఈ గ్లాస్తో తీసుకున్నాం కదండి, కారం ఇందులో ఈ ఊట మీద వేసేసేయాలి, ముక్కల మీద వేసేసేయాలి. అలాగే ఇప్పుడు మనం ఆవాలు మెంతులు వేయించి చేసిన పొడి పెట్టుకున్నాం కదా, ఇది ఎలా చేయాలంటే దీనికి మనం ఎక్కువ వేయకూడదు. ఇది ఎందుకంటే కేవలం ఆవా మెంతి సువాసనతోటి మాగాయ చాలా బాగుంటుంది, అందుకోసం కలుపుతారు. ఎక్కువ వేసి చేదు వచ్చేసి నలుపు వస్తుంది మాగాయ, ఎరుపు ఉండకుండా. అందుకని ఇది 1/4 వేసుకోవాలి. ఎందుకంటే ఒక మహా అయితే ఒక 2 గరిటెలు.
ఉప్పు మనం ముందరే మనం ముక్కల్లో ఊరబెట్టేసాం కాబట్టి ఉప్పు ఇప్పుడు కలపాల్సిన అవసరం లేదు. ఇందులో ఉన్న ఉప్పే సరిపోతుంది. పైన ఇంగువ, ఇంగువ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఇలా వేసేసుకుంటేనే ఊరగాయకి బాగా పడుతుందండి. అది నూనెలో వేస్తే మాడిపోతుంది, పొడి కదా ఇది. దీన్ని మనం ఇలా కలిపేసుకోవాలి బాగా. ఊటంతా ముక్కలు పీల్చేసుకున్నాయి. చక్కగా మెత్తగా మనకి మామిడికాయ ముక్కలు కరుగ్గా లేకుండా ఊట, ఉప్పు, కారం, ఈ ఆవపిండి, మెంతిపిండితోటి చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు మనం నూనె వేడి చేసుకుని పోసుకోవాలండి. ఇందులోను మనం నూనె వేడి చేద్దాం. ఈ మనం పెద్ద సంఖ్యలో ఒక 25 కాయ 50 కాయ పెట్టుకున్నప్పుడు దానికి కూడా కొలతల ప్రకారం పోసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం పెట్టాం కాబట్టి దీనికి 4 గరిటెల నూనె వేడి చేసి కలుపుతాను దీనికి. అయితే ఇది మనం మరుగు మరుగు నూనె అయితే పోయకూడదు. మాగాయలో కానీ ఆవకాయలో ఎందులోనైనా సరే మనం వేడి నూనె పోసేటప్పుడు, ఎందుకంటే వెంటనే మాడిపోతుంది. అందుకోసం ఇది మనం గోరువెచ్చగా సమానమైన వేడి అయ్యాక మనం అందులో ఊరగాయలు యాడ్ చేయాలి. ఇప్పుడు నూనె చల్లారిందండి. మరి అంటే చల్లారడం అంటే గోరువెచ్చగా ఉంది, సమానమైన వేడి. ఇప్పుడు దీంట్లో మనం ఈ నూనె అంతా ఇది మాగాయలో కలిపేసేసుకుని చక్కగా అడుగు నుంచి పైకి బాగా కలపాలి. ఎప్పుడైతే ముక్కలు ఎండిపోయి ఉంటాయో మనం నూనె పోసినా వేడి నూనె పోసినా ఊట వేసినా కూడా చక్కగా లాగేసుకుంటుంది. ఈ పూర్వం ఏదో మాగాయ అంటే మాగాలి కొన్ని రోజులు అనేవారు, కానీ చేసుకునే పద్ధతి తెలిస్తే మనం అప్పటికప్పుడే మనం అన్నంలో కలుపుకుని తిన్నాక వీలుగా రెడీగా ఉంటుంది మాగాయి. మాగాయి చాలా బాగా ఊట రావాలి, బాగుండాలంటే ఒక్కటేనండి, కాయ సెలెక్ట్ చేసుకునేప్పుడు మనం పీచు ఉండాలి. ఇలా ముక్కని ఇలా కట్ చేస్తే ఇలా పీచు రేగాలి. ఆ రేగినప్పుడు ఉన్న కాయ బాగా పుల్లగా ఉంటుందని అర్థం. పులుపు ఎక్కువైతే ఉప్పు తగలగానే ఊట బాగా వస్తుంది. ఈ రకంగా అంటే ఇవన్నీ చేయగా చేయగా ఎన్నేళ్ళ నుంచి చేయగా చేయగా మా పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకోగా తెలిసిన చిట్కాలు ఇవన్నీని మీ అందరూ ఊరికే చేసి చూపించడమే కాకుండా ఇందులో ఉండే చిట్కాలు కూడా చెప్తే మీ అందరికీ ఉపయోగంగా ఉంటుందని చెప్పి చెప్తున్నాను. మన మాగాయ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మనం మాగాయ తయారు చేసేసాం. మాగాయ మహాపచ్చడి, వడ్డిస్తే మహావిస్తరి, మాలిన్య మహాసుందరి అన్నట్టు మాగాయ టేస్ట్కి మనకి ఇక సాటేది లేదు. ఇటువంటి మాగాయ మీ అందరికీ చేసి చూపించాను. నేను వేరే కొత్త పచ్చడితోటి మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుస్తాను.